సాఫ్ట్గా ఉండే హ్యాండ్స్ ఎవరికి ఇష్టం ఉండదు? లాంగ్ నెయిల్స్ ఎవరికి ఇష్టం ఉండవు? అందరూ కావాలనుకుంటారు కదా. హ్యాండ్స్ మీద ట్యాన్ పోయే మంచి మెనిక్యూర్ ఇంట్లోనే చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీలో చాలామంది నన్ను నా నెయిల్స్ గురించి అడుగుతూ ఉన్నారు కదా, అందుకనే మీకోసం ఈరోజు ఈ వీడియో తీసుకొచ్చేసాను. నేను నా నెయిల్స్కి కేర్ ఎలా తీసుకుంటాను, ఇంట్లోనే మెనిక్యూర్ ఎలా చేసుకుంటాను అనేది complete details step by step మీతో షేర్ చేస్తానండి. మీరు కూడా సింపుల్గా ఇంట్లో మెనిక్యూర్ చేసుకోవచ్చు. దీనివల్ల మీ నెయిల్స్ నీట్గా ఉంటాయి, మీ హ్యాండ్ నీట్గా కనిపిస్తుంది. మీరు నన్ను గమనించినట్టయితే నేను ఎక్కువగా లైట్ కలర్ నెయిల్ పాలిషెస్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. డార్క్ కలర్స్ ఎప్పుడైనా వేసుకుంటానండి, but most of the time నేను లైట్ కలర్స్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. సో నేను నా నెయిల్స్కి ఎలా కేర్ తీసుకుంటాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. పదండి చూసేద్దాం.
ఫ్రెండ్స్, నేను ఇంట్లో మెనిక్యూర్ చేసుకున్నా పెడిక్యూర్ చేసుకున్నా నేను యూజ్ చేసే కిట్ ఇదండి. ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి స్ట్రాబెర్రీ మెనిక్యూర్ పెడిక్యూర్ కిట్. ఇది మీరు పాదాలకి యూజ్ చేయొచ్చు, అలాగే హ్యాండ్స్కి కూడా యూజ్ చేయొచ్చు. ఇది ప్రైస్ వచ్చేసరికి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. దీనికన్నా తక్కువ ప్రైస్కి వస్తుంది మనకి. అండ్ ఇది యూజ్ చేయడానికి మనకి టోటల్ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మనకి ఇలా సపరేట్ శాషేస్లో వస్తాయి అనమాట. వన్ బై వన్ ఏది యూజ్ చేయాలి అనేది కూడా వన్ టూ త్రీ అని రాసి ఉన్నాయి కదా. ఒకదాని తర్వాత ఒక స్టెప్ మనం ఫాలో అవ్వాలి. ప్రతి స్టెప్ మీద అంటే ప్రతి శాషే మీద మనకి ఎలా యూజ్ చేయాలనేది కూడా రాసి ఉంటుంది. మీరు బిగినర్స్ అయినా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా హ్యాపీగా ఇన్స్ట్రక్షన్స్ చూసేసి చేసుకోవచ్చండి. బిఫోర్ నా హ్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయి. మార్నింగే చెయ్యి కాలింది. నేను స్టెప్ బై స్టెప్ ఎలా ఫాలో అవుతానో మీకు కూడా చూపిస్తాను, పదండి చూసేద్దాం. Step one, soaking. Soak చేసుకోవడానికి మనం ఈ శాషే కట్ చేసుకోవాలండి. ఈ ప్యాకెట్లో మనకి ఏంటంటే సోక్ చేసుకోవటానికి మనకి సాల్ట్ కానీ అలా ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. నేను మీకు చూపిస్తాను చూడండి, చేతిలో పోసుకుని. ఇది వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మన హ్యాండ్స్ని సోక్ చేసుకోవాలి. అదే మీరు పెడిక్యూర్ చేసుకుంటున్నట్టయితే మీ పాదాలు అందులో సోక్ చేసుకోవాలి. ఈ ప్యాకెట్ కట్ చేసి ఇందులో వేసేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్స్ని ఇందులో సోక్ చేసుకుందాం. మనం ఇది ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలానే ఉంచేసుకోవాలి. మీరు కూడా ఆల్ప్స్ గుడ్నెస్ ప్రొడక్ట్స్ తీసుకోవాలి అనుకుంటే ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ మనకి buy one get one sale ఉంది ఆల్ప్స్ గుడ్నెస్ ప్రొడక్ట్స్ మీద. మీరు కూడా చెక్ చేయండి. ప్రొడక్ట్స్ లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచుతాను, అలాగే మీకు ప్రొడక్ట్స్ కూడా ట్యాగ్ చేసి ఉంచుతాను. ఎక్కడి నుంచి అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Buy one get one sale మీకు వస్తుంది. ఇలా వాటర్లో పెట్టుకున్నాక టెన్ మినిట్స్ తర్వాత మనం రిమూవ్ చేసేయాలి. ఒక్కసారి తీసేసిన తర్వాత మొత్తం వైప్ చేసుకుందాం, తడి లేకోకుండా తుడిచేసుకోవాలి. మనం మెనిక్యూర్ చేసుకుంటున్నా పెడిక్యూర్ చేసుకుంటున్నా సేమ్ స్టెప్స్ ఫాలో అవ్వాలి. స్టెప్ టూ, క్యూటికల్ క్రీమ్ అండి. మనకి చిగుర్లు ఉంటాయి కదా, అవి డ్రై అయిపోకోకుండా ఉండటానికి, అలాగే నెయిల్స్ చుట్టూ ఉన్న స్కిన్ అంతా సాఫ్ట్గా రావటానికి, కొంతమందికి నెయిల్స్ పైన బిల్డప్ అనేది వచ్చేస్తుంది. చిగురులాగా వైట్గా ఫామ్ అయిపోతుంది కదా, అదంతా క్లీన్ చేసుకోవటానికి, క్యూటికల్స్ నీట్గా ఉండటానికి ఈ క్రీమ్ హెల్ప్ అవుతుంది. ఇది మీరు మీ నెయిల్స్ చుట్టూ ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా క్యూటికల్ పుషింగ్ చేసుకోవచ్చండి. అంటే బ్యాక్వర్డ్స్కి పుష్ చేసుకోవటానికి ఇది హెల్ప్ అవుతుంది. మీరు ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక్కవేళ మీకు కూడా క్యూటికల్స్ డ్రైగా ఉన్నాయనుకోండి నాకులాగా, కొంచెం మసాజ్ చేసుకోండి. దీనివల్ల ఇంకొంచెం సాఫ్ట్గా అవుతాయి, నొప్పి లేకోకుండా మనం బ్యాక్కి పుష్ చేసుకోవచ్చు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. మీ దగ్గర ఒకవేళ క్యూటికల్స్ బ్యాక్కి పుష్ చేయడానికి లేకపోతే మీ ఫింగర్తో అయినా వెనక్కి అనొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీ దగ్గర ఇలాంటి టూల్స్ లేకపోతే కనుక మీరు మీ వేలుతో అయినా గోరుతో వెనక్కి నొక్కేసేయొచ్చు. దానివల్ల ఏంటంటే అక్కడ మొత్తం నీట్గా వచ్చేస్తుంది. అక్కడ ఉన్న డెడ్ స్కిన్ కూడా రిమూవ్ అయిపోవటానికి, స్కిన్ మొత్తం సాఫ్ట్గా రావడానికి హెల్ప్ అవుతుంది. ఒక్కసారి మొత్తం తుడిచేసిన తర్వాత ఈ స్టెప్లో నేనేం చేస్తానంటే నెయిల్స్ కట్ చేసుకోవాలన్నా, నెయిల్స్ షేప్ చేసుకోవాలన్నా చేసుకుంటాను. Step three, scrubbing. Scrubbing కోసం మనకి ఇచ్చిన శాషే తీసుకుని ఫస్ట్ చేతులు తడి చేసుకోండి. తడి చేసిన తర్వాత ఇది అప్లై చేసుకోండి. స్క్రబ్బింగ్ ఎప్పుడు చేసుకున్నా వెట్గా ఉన్న స్కిన్ మీదే చేసుకోవాలి. అందుకని కొంచెం తడుపుకున్న తర్వాతే మనం స్క్రబ్బింగ్ స్టార్ట్ చేసుకోవాలి. మీరు ఇది ఎల్బోస్ వరకు, మోచేతుల వరకు చేసుకోండి. అప్పుడే మీకు బాడీ మీద ఉన్న ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది. చేతులు మొత్తం నీట్గా వచ్చేస్తాయండి, ట్యాన్ మొత్తం పోయి. మీకు కూడా ఫింగర్స్ మీద నాలానే బ్లాక్గా ఉండి డెడ్ స్కిన్ ఉంది అంటే అక్కడ కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మసాజ్ చేయండి. ఈ స్టెప్లో నేను ఏం చేస్తానంటే పెడిక్యూర్ బ్రష్ తీసుకుని నెయిల్స్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. వన్స్ వాటర్తో కడిగేస్తే సరిపోతుంది. స్టెప్ నెంబర్ ఫోర్, మసాజింగ్ అండి. మసాజింగ్ కోసం మనకి క్రీమ్ ఇస్తారు. ఆల్రెడీ మనం త్రీ మినిట్స్ స్క్రబ్బింగ్ చేసుకున్నాక హ్యాండ్ వాష్ చేసుకున్నాం కదా, ఆ వాష్ చేసుకున్న హ్యాండ్ మీదే మనం మసాజింగ్ క్రీమ్ అప్లై చేసుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మసాజ్ చేసుకోవాలి. అలా మసాజ్ చేసుకోవటం వల్ల ఈ క్రీమ్ మన స్కిన్లోకి వెళ్ళిపోతుంది అండ్ స్కిన్ మొత్తం సాఫ్ట్గా రావడానికి హెల్ప్ అవుతుందండి. ఒకవేళ మీరు ten to fifteen minutes massage చేసిన తర్వాత కూడా మీ స్కిన్ మీద ఇంకా క్రీమ్ ఉన్నట్టయితే కాటన్తో కానీ లేదా టిష్యూతో కానీ వైప్ చేసేయండి, తుడిచేయండి. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోవాలి. వాటర్తో కడగాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి మాస్క్ అండి. ఇది మడ్ మాస్క్. ఇది మన హ్యాండ్స్ మొత్తానికి అప్లై చేసుకోవచ్చు. మోచేతుల వరకు అప్లై చేసేసుకోండి. హ్యాండ్ మొత్తం అప్లై చేసుకున్నా ఇంకా మంచిది. ఇది అప్లై చేసుకోవటం వల్ల మనకి ఇంకా నీట్గా వస్తాయండి. ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది, హ్యాండ్స్ చాలా బాగుంటాయి. అండ్ మీరు పాదాలకు కూడా సేమ్ స్టెప్స్ ఫాలో అవ్వాలి. పాదం మొత్తం అప్లై చేసుకోవచ్చు. ఇలా నేను మోచేతుల వరకు మొత్తం అప్లై చేసుకుంటానండి. అలాగే టూ హ్యాండ్స్కి అప్లై చేసుకుంటాను.
ఇది అప్లై చేసుకున్న తర్వాత మనం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలానే ఉంచేసుకోవాలి. ఈ ప్యాక్ కంప్లీట్గా డ్రై అయిపోతుంది ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత. ఇది మీరు సేమ్ స్టెప్స్ పాదాలకు కూడా చేసుకోవచ్చు. నాకు ఒక్క ప్యాకెట్ వచ్చేసరికి పెడిక్యూర్, మెనిక్యూర్ రెండిట్లకి సరిపోతుందండి. నా చేతులు కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి నేను రెండిట్లకి ఒకటేసారి కూడా చేసేసుకుంటాను. బట్ ఈరోజు ఏంటంటే ఓన్లీ నేను హ్యాండ్స్కి మాత్రమే చూపిస్తున్నాను, పెడిక్యూర్ ఏం చేసుకోవట్లేదు, మెనిక్యూర్ ఒకటే చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్తో కడిగేసుకోవాలి. వన్స్ వాటర్తో కడిగేసాను, చూసారా ఎంత నీట్గా వచ్చేసినాయో. ఫింగర్స్ కానీ నెయిల్స్ కానీ మొత్తం సాఫ్ట్గా వచ్చేసినాయి, నీట్గా వచ్చినాయి కదా. ఫైనల్ స్టెప్ ఏంటి అంటే నేను ఒక్కసారి ఇదంతా తుడిచేసుకున్న తర్వాత మీరు బాడీ లోషన్ అప్లై చేసుకోవటం మర్చిపోకండి. వన్స్ బాడీ లోషన్ కూడా ఎవ్రీడే అప్లై చేసుకోండి. అప్పుడే మీకు ఎలా అయితే సాఫ్ట్గా వచ్చినాయో అలానే సాఫ్ట్గా ఉంటుంది మీ హ్యాండ్స్. ఫైనల్గా నేను నెయిల్ పాలిష్ అప్లై చేసేసుకుంటాను. నెయిల్ పాలిష్ వచ్చేసరికి నాకు మ్యాక్సిమం ఈ కలర్ అప్లై చేసుకోవడం ఎక్కువ చూసుంటారు మీరు, లేదంటే లావెండర్ కలర్ ఎక్కువ అప్లై చేసుకుంటాను. ఇది వచ్చేసరికి ఎక్కువ స్కిన్ కలర్లో ఉంటుంది, అందుకే నేను ఇది ప్రిఫర్ చేస్తానండి. కొంచెం క్లాసీగా కనిపిస్తుంది నాకు. చూసారు కదా రెండు హ్యాండ్స్కి డిఫరెన్స్, చాలా నీట్గా ఉంటుంది. నేను మెనిక్యూర్ చేసేసుకున్న తర్వాత చూడండి హ్యాండ్స్ అయితే ఎంత నీట్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి. ట్యాన్ కూడా వెంటనే తగ్గిపోతుంది అండ్ సూపర్ సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఇంట్లోనే హ్యాపీగా ఇలా మెనిక్యూర్ చేసుకోవచ్చు. ఇదే మెనిక్యూర్ మీరు బయట చేయించుకోవాలి అంటే థౌజండ్ రూపీస్ ఖచ్చితంగా తీసుకుంటారు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అలాగే ప్రొడక్ట్ ట్యాగ్ కూడా చేసి ఉంచాను. ఇక్కడ క్లిక్ చేసుకుని అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎలాగో మనకి ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్ని మీరు కూడా యూస్ చేసుకోండి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.